ఫాన్సీ డ్రెస్ పార్టీ తరువాత భాగం. పార్టీ ఇంత దగ్గరలో పెట్టుకుని ఇంకొక డ్రెస్ సంపాదించటం సాధ్యమా? ఏం చేయాలో తోచలేదు లలితకి. ఏమైనా సరే ఈ రాత్రి మూతి ముడుపులతో గడపకూడదనుకుంది. ఏనమయ ఏనమలై క్లబ్బు కోలాహలంగా ఉంది. నవ్వులు, గ్లాసుల గలగల, బెలూన్లు పగులుతున్న గీకారం, బ్యాండు గోల ఒకదాంట్లో ఒకటి కలిసిపోయి అనిర్వచనీయమైన ఆహ్లాదం క్లబ్ అంతా ఆవరించి ఉంది. డాన్స్ ఫ్లోర్ మీద అప్పుడే అరడజను జంటలు డాన్స్ చేస్తున్నారు. బ్యాండు స్లో ట్రాట్ మోగుతోంది. ఒకటి రెండు ఫోల్ స్లో నెంబర్ల తర్వాత స్థాయి హెచ్చుతుంది. జాజ్ మ్యూజిక్లోకి దిగుతుంది. ఇంకొంతసేపటికి బ్యాండ్ లీడరు ఇంకా ఉత్సాహవంతమైన నంబర్లు మొదలు పెడతాడు. తర్వాత డ్యాన్స్ ఫ్లోర్ మీద ఉన్న జంటలు ఏది కోరితే అది వాయిస్తాడు. కొన్ని చిలిపిగా ఉంటాయి, కొన్ని కొంటగా ఉంటాయి, కొన్ని హెచ్చు స్థాయిలో ఉంటాయి. వాటి గమనానికి ఆడవాళ్ళు తట్టుకోలేరు. మగవాళ్ళు నవ్వుతారు. వాళ్ళని తమంత త్వరగా తిప్పటానికి ఈడ్చేతంత పర్యంతం చేస్తారు. ఇంకొందరు పార్ట్నర్లని గాలిలో ఎత్తి తిప్పుతారు. అదంతా ఒక సరదా. ఆ సరదాలన్నీ ముందు ముందు ఉన్నాయి. ఇప్పుడు మొదలు కాబట్టి స్లో నెంబర్కి డ్యాన్స్ చేస్తున్నారు. అందరూ రాబోయే డాన్సుల మీద మనసు పెట్టుకుని ఉన్నారు. కొందరు ఇంకా డాన్స్లోకి దిగనే లేదు. డాన్స్ ఫ్లోర్ పక్కనున్న సోఫాల్లో సోఫాల్లో కుర్చీల్లో, బల్లల మీద, బార్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ కూర్చుని కొందరు నుంచుని ఉన్నారు. అందరి చేతుల్లోనూ ఒక గ్లాసు పానీయం ఉంది. ఇంగ్లీష్ వాళ్ళంతా విస్కీనో బీరో ఏదో ఒక డ్రింక్ తాగుతున్నారు. పర్మిట్ ఉన్న ఇండియన్లు కూడా విస్కీ సేవిస్తున్నారు. తక్కిన వాళ్ళు ఆరెంజ్ జ్యూస్తోనో టొమాటో జ్యూస్తోనో తృప్తి పడుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళల్లో చాలామంది ఒకరికొకరు పరిచితులే అయినా ఇప్పుడు ఎవరెవరో తెలుసుకోవడం కష్టం. కొందరి విషయంలో అసంభవమనే చెప్పాలి. అంతా ఫ్యాన్సీ డ్రెస్ వేషాల్లో ఉన్నారు. లంబాడి యువతలు, పంజా పంజాబీ పడతులు, గైషాకాంతలు, హవాయి పిల్లలు, పల్లెపడుచులు, కాడాజాతి మనుషులు, రెడ్ ఇండియన్లు, క్లౌన్లు, గంగిరెద్దుల వాళ్ళు, పాముల వాళ్ళు, టీ తోటల్లో కూలీలు. ఒక పాములవాడు పంజాబీ యువతితో డ్యాన్స్ చేస్తున్నాడు. టీ తోటల్లో కూలీ లంబాడి యువతిని తనతో డ్యాన్స్ చేయమని అర్థిస్తున్నాడు. క్లౌన్ డ్రెస్లో మురళి ఒక మూల సోఫాలో కూర్చున్నాడు. నల్లటి పొడుగాటి గుడ్డతోపి, తెల్లటి రబ్బరి ముక్కు, మేకప్ చేసుకున్న కళ్ళు, రంగురంగుల బట్టలు కడుపుబ్బా నవ్వు పుట్టించేలా ఉన్నాయి. కానీ ఈ క్లౌన్ డాన్స్ ఫ్లోర్ మీద వికార చేష్టలు చేసి అందరినీ నవ్వించి ఆనందంగా గంతులేయడానికి బదులు ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయాడు.
తను గోరంతలు కొండంతలు చేశాడేమో అనిపించింది మురళీకి. కనీసం డాన్స్ మొదలుపెట్టే ముందైనా లలితలో లలితతో రాజీ పడవలసింది. ఈ రాత్రి లలిత సొంతం. ఇప్పటి కోలాహలం ఆమె శ్రమ ఫలితం. ఈనాడు ఆమెను నొప్పించకుండా ఉండవలసింది అనుకున్నాడు. ఇప్పుడు మాత్రం మించిపోయింది ఏమీ లేదు. లలిత ఆ గైషా కిమోనోలో ఎవరితోనో డాన్స్ చేస్తుంది. తర్వాత డాన్సు తను ఆమెతో చేసి నెమ్మదిగా చెవుల్లో తీయటి మాటలు ఊదుదామనుకున్నాడు. కానీ చూసిన కొద్దీ లలిత మీద అతనికి సానుభూతి సన్నగిల్లింది. జరిగిన దానికి తనొక్కడే బాధపడుతున్నట్టుంది కానీ లలితకి చీమ కుట్టినట్టు కూడా లేదు. హాయిగా తుళ్ళుతూ డాన్స్ చేస్తుంది. తను ఇలా బాధపడుతూ కూర్చోవడం బాగా లేదనిపించింది. తను కూడా ఈ ఉల్లాసంలో పాల్గొనాలి. చుట్టూ కలయి చూశాడు మురళి. అంతా జంటలు జంటలుగా విడిపోయి కొందరు డాన్స్ చేస్తూ, కొందరు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ, కొందరు బార్ దగ్గర నుంచి నవ్వుతూ మురిసిపోతున్నారు. ఒంటరిగా ఒక్క యువతైనా మురళికి కనిపించలేదు. సమయం చూసి అందరిలోనూ అందమైన యువతని తనతో డాన్స్ చేయమని అడగడానికి కాచిపెట్టుకుని కూర్చున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరిలో హవాయి యువతి అతన్ని ఆకర్షించింది. ఆమె ఎవరై ఉంటుందా అని అతను ఊహించడానికి ప్రయత్నించాడు. చాపతో అల్లిన పరికిణీతో రొమ్ములు కప్పటానికి ప్రయత్నించే చాలీ చాలని చుక్కల గుడ్డలతో, విరబోసిన నల్లని కురులతో, మెడలో మోయలేనన్ని పూలదండల్లో హవాయి నుంచి అప్పుడే దిగి వచ్చినట్టుంది. ఈమె వేషధారణకి ఎంతో కష్టపడి ఉండాలి. కనుముక్కు తీరు కూడా హవాయి పోలికల్లో తీర్చిదిద్దుకుంది. తను ఇంతకు ముందు ఈమెను చూసి ఉండడు. కొచ్చిన్ నుంచో, మూనార్ నుంచో, నీలగిరి నుంచో వచ్చి ఉంటుంది. ఈ టీ లోకానికి కొత్త అయి ఉంటుంది. ఆవిడ ఎవరైనా తనతో డ్యాన్స్ చేయమని అడిగి తీరాలి. పెళ్లికి ముందు రోజులు జ్ఞాపకం వచ్చాయి మురళీకి. ఆ కాలంలో ఇలాగే ఎవరైనా ఆకర్షవంతంగా కనిపిస్తే స్నేహం చేసే వరకు మనసు ఊరుకునేది కాదు. కొంతసేపటికి హవాయి యువతిని ఒంటిగా చూశాడు. పార్ట్నర్ ఆమెకి డ్రింక్ తేవడానికి వెళ్ళినట్టున్నాడు. మురళి వెళ్ళి ఆమెను తనతో డ్యాన్స్ చేయమని అడిగాడు. ఆమె నిరాకరించలేకపోయింది. ఆమెను చూస్తున్న కొద్దీ అతని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అంత అందమైన ఆడవాళ్ళు కూడా ఉంటారా అనుకున్నాడు. ఆవిడ కళ్ళల్లో నిత్య యవ్వనం వెల్లివిరిసింది. ఆవిడ మేనిఛాయలో ప్రకృతి పరవళ్ళు తొక్కింది. ఆవిడ కాళ్ల ముందు Marlene Dietrich million dollars legs ఎందుకు పనికిరావు. ఈవిడ హాలీవుడ్ వెళితే Marilyn Monroe, Jayne Mansfield, Anita Ekberg వెలవెలబోతారు. తన సౌందర్యాన్ని వెల్లడి చేయటానికే కాబోలు హవాయి వేషం వేసింది ఈవిడ.
అజంతా సుందరుల్ని తలదన్నే ఆమె సోయగం పరవశం చేస్తుంది. మురళీకి కవిత్వం పుట్టుకొచ్చింది. పరస్త్రీ గురించి ఈ విధంగా ఆలోచించడం మంచిది కాదని అతనిలో ఏదో గొంతు అప్పుడప్పుడు చిన్నగా హెచ్చరిస్తూ వచ్చింది. ఆ తలుపు వచ్చినప్పుడల్లా అతను కిమోనోలో డాన్స్ చేస్తున్న గైషా వైపు చూశాడు. తను మాత్రం ఎందుకు ఈరోజు వృధా చేయాలి? మీరెంత బాగా డాన్స్ చేస్తారు? మురళి ఆమెను ఏదో విధంగా మాటల్లో పెట్టడానికి ప్రయత్నించాడు. హవాయి యువతి కొంచెం దూరంగా జరిగి కృతజ్ఞతాపూర్వకంగా నవ్వింది. మురళి ఆమె వీపు మీద చేత్తో మెల్ల మెత్తగా ఆమెను దగ్గరికి జరుపుకున్నాడు. రెండవ చేతిలో ఉన్న ఆమె అరచేతిని మృదువుగా అదిమాడు అదిమాడు. ఆ స్పర్శలో అతను తన్మయం పొందాడు. ఎంత అందమైన రాత్రి! ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు అతడు మళ్ళా. ఆమె నుదురు అతని పెదవుల దాకా వచ్చింది. ముద్దు పెడితే మీకు మాటలు రావా అని నవ్వాడు మురళి. ఇంగ్లీషు అని రాదని సంజ్ఞ చేసింది హవాయి యువతి. ఓహో, ఇంగ్లీషు రాదన్నమాట. అయితే హవాయి యువతి పాత్ర పూర్తిగా అభినయించదలుచుకుందన్నమాట ఈవిడ. పోనీ అర్థమవుతుందా అడిగాడు. అందావిడ. కొంతసేపు ఇద్దరూ మాట్లాడకుండా డాన్స్ చేశారు. మళ్ళా మురళి అన్నాడు, బయట వెన్నెల ఎంత అందంగా ఉందో. ఆమె మాట్లాడలేదు. తోటలోకి వెళ్ళి చందమామని చూద్దామా అడిగాడే కానీ మురళి సమాధానానికి ఎదురు చూడలేదు. ఆవిడ చేయి పట్టుకుని తోటలోకి తీసుకువెళ్ళాడు. ఈ వెన్నెల్లో మీ అందానికి దాసుడు కాని మగాడు ఉండడు అని నవ్వాడు. ఆమె చిరునవ్వు నవ్వింది. ఇంకా మీ వేషం కట్టిపెట్టి మాట్లాడొచ్చు, అది కట్టుబాట్లకు వ్యతిరేకం అన్నట్టు బుర్ర అడ్డంగా తిప్పింది ఆవిడ. ఈ చల్లని రాత్రి పున్నమ చంద్రుని కింద కారులో డ్రైవ్కి వెళ్దామని లేదు? ఆవిడ భుజం మీద చెయ్యి వేసి అడిగాడు మురళి. హవాయి యువతిని తన కారు దగ్గరికి నడిపించాడు మురళి. మీరెక్కితే నా కారు పావనమైపోతుంది. ముందు సీటు తలుపు తెరుస్తూ ఆవిడని ఎక్కమని చేయి చాపాడు. ఆవిడ మాట్లాడకుండా ఎక్కి కూర్చుంది. నెమ్మదిగా అతను కారు పోనిస్తున్నాడు. కొంతసేపటికి ఆమె తలుపు చివర నుంచి అతని దగ్గరగా జరిగింది. ఇంకొంతసేపటికి అతని భుజం మీద ఆనింది. మురళి ఎడంపక్కగా కారు ఆపి ఆవిడని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకోబోయాడు. అతనికి లలిత జ్ఞాపకం వచ్చింది. లలిత, లల్లి. లలితకి తను ద్రోహం చేస్తున్నాడు. లలితని వెంటనే చూడాలని బుద్ధి పుట్టింది మురళీకి. హవాయి యువతిని చేతుల్లోంచి వదిలేసి కారు స్టార్ట్ చేయబోయాడు. ఆమె స్విచ్ తాళాలు తీసేసుకుంది. రొమాంటిక్ బ్యాచిలర్ లాగా ప్రవర్తించినందుకు క్షమించండి స్ అతని మాటలు తడబడ్డాయి.
ఒక నిమిషం ఆగి మళ్ళీ అన్నాడు. మీరు క్షమిస్తానని మాట ఇవ్వాలి. మీ సౌందర్యం నాకంటే ఎంతో మంచి భర్తని మీకు తెచ్చిపెడుతుంది. అతను నవ్వటానికి ప్రయత్నించాడు. ఇంక తాళాలు ఇవ్వండి, పోదాం. నా భార్య క్లబ్లో నా కోసం వెతుకుతూ ఉంటుంది. ముద్దు పెడితే కానీ ఇవ్వను. చివరికి ఆమె నోరు విప్పింది. లలిత. ఆమెదే ఆ గొంతు. డార్లింగ్. అతను ఆశ్చర్యపోయాడు. ఇంకా ఏదో అనబోయాడు. కానీ ఆమె పెదవులు మాటల్ని పైకి రానీయలేదు. డార్లింగ్, పెళ్ళై రెండేళ్లు కావస్తున్నా నీ బ్యాచిలర్ టెక్నిక్ మర్చిపోలేదు నవ్వింది లలిత. మురళి సిగ్గుతో మాట్లాడలేకపోయాడు. మొదటిసారి మనం జింఖానా క్లబ్లో ఇండిపెండెన్స్ డేలో డాన్స్లో కలిసినప్పుడు సరిగ్గా ఇదే కథ జ్ఞాపకం ఉందా? మురళికి జ్ఞాపకం ఉంది. ఇలాగే వెన్నెల రాత్రి, అందమైన యువతి బయట లాన్ మీదకి తీసుకువెళ్ళాడు. తర్వాత కారులో రైడుకి, మూడు నెలల తర్వాత ఆ యువతిని పెళ్ళాడాడు. క్లౌన్ డ్రెస్లో నిన్ను ఆనవాలు పట్టలేకపోయాను అంది లలిత. కానీ వెన్నెల, కారు రైడు అంటూ మొదలు పెట్టగానే నీ బండారం బయటపడిపోయింది. తర్వాత మన కారు దగ్గరికి తీసుకువెళ్ళటంతో ఉన్న అనుమానం కాస్త కూడా తీరిపోయింది. తన బండారం బయటపడిపోయినందుకు మురళి ఏమీ చింతించడం లేదు. అతన్ని బాధ పెడుతున్న సమస్య గైషా డ్రెస్సులో ఉండవలసిన లలిత హవాయి పిల్లగా ఎలా మారిందా అని. అదా, కిమోనో నీకు ఇష్టం లేదని మిసెస్ పెయింటర్కి ఇచ్చి ఆవిడ హవాయి రోబ్స్ నేను తీసుకున్నాను. లలిత చేతుల్లో లలితని చేతుల్లో ఇముడ్చుకున్నాడు మురళి. సమాప్తం.